హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కోడి నెమలని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి నెమలుగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. రెగ్యులర్గా వీడియోలు పెడుతుంటారు వెంకటేశ్వర గారు. అలాగే రీజనబుల్గా ఉంటాయి. ఒక్కోసారి పుంజుని బట్టి కూడా ధర ఉంటుందండి. అలాగే ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ కోడి నెమలి పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండున్నరగా చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసరికి మూడు కేజీలు చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసులో పుంజు అని చెప్తున్నారు. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారండి. Four thousand two hundred rupees అండి. నాలుగు వేల రెండు వందల రూపాయలు దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి ధరలో కూడా. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. అలాగే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. చాలామంది చెప్తున్నారు ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళు చెప్తున్నారండి, అంటే ఈ పుంజులు అమ్మే వాళ్ళు చెప్తున్నారు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ కదా అని అడుగుతున్నారు. నేను ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయని చెప్తున్నానండి. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. కాబట్టి దయచేసి మీరు వాళ్ళని మళ్ళీ అడగండి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు తప్పులేదు అడగచ్చు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు చెప్తారండి. కానీ వాళ్ళు చెప్పడం మాత్రం మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం కస్టమరే పెట్టుకోవాలని చెప్తున్నారు. సరే, మీరు వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ బట్టి మీరు మీరు చూసుకోవచ్చండి, వేరే విషయం. కాకపోతే వాళ్ళు చెప్పేది మాత్రం మమ్మల్ని ట్రాన్స్పోర్ట్ మాత్రం అదనంగా ఉంటుందని చెప్తున్నారండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందో చెక్ చేసి తీసుకోవచ్చండి. అలాగే ఒకవేళ మన పుంజు నచ్చితే కనుక మనం ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనం పుంజును కొనుక్కొని మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. అలాగే నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.